మన మీటింగ్ గల మెంబర్షిప్ డ్రైవ్, మెంబర్షిప్ సభ్యత్వాన్ని పెంచుకోవడానికి మనం సమావేశం పెట్టుకున్నాం. అవునా కదా? వేదిక పెద్దలందరికీ, రాష్ట్ర జిల్లా నాయకులకు, గౌరవ ప్రజాప్రతినిధులందరూ కూడా నమస్కారాలు, మీ అందరూ కూడా నమస్కారాలు. బస్ ఇబ్బంది లేదు కదా? ఏదైనా పాపం బయట నుంచి ఇద్దరు వచ్చారు మెంబర్షిప్ ఇన్ఛార్జ్. ఎవరెవరు? మా అరుణక్క, రవణ. ఏ రవణ భయ ఇటు నా వాళ్ళిద్దరిని వాళ్ళు ఇచ్చిపెట్టారు, ఇద్దరు ఖతర్నాకే. వాళ్ళు పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా సతాయిస్తారు. సతాయించి స్టార్ట్ చేసారా లేదా? ఇంకా స్టార్ట్ చేయనంటున్నారు. ఇప్పుడు స్టార్ట్ చేస్తారు, పెరుగుదామంటే వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు మెంబర్షిప్ చేయాలి. మన నెంబర్ అయితే వీళ్ళు మీరు చెప్పద్దు, మీరు ఎవ్వరు మాడద్దు. వీళ్ళు మీకు వాళ్ళ పోటీ పడితే ఇప్పుడు ఏ నెంబర్కు మెంబర్షిప్ చేయాలి మీరు చెప్పాలి. వన్ టూ త్రీ అంటే చెప్పాలి. మీరంటే గట్టి చెప్తారా, వాళ్ళు గట్టి చెప్తారు, చూద్దాం మనం. రెడీయా? పోటీ రెడీ కదా? వీళ్ళు రెడీ లేదంటున్నారు. వీళ్ళు ఏ రెడీ అని కూడా గట్టి చెప్తలేదు మీరు. రెడీయా? చలో వన్ టూ త్రీ అంటే మీరు స్టార్ట్ చేయాలి, కలిసి చెప్పాలి. One two three. బెదిరించినట్టు ఉన్నది. మీరు మెంబర్షిప్ చేస్తారా చేయరా అని అంటున్నారు. వాళ్ళ ముంగట వెంటనే నేను చదువుతున్నానే నవరాజునే ఎప్పుడు గుర్తుంచుకోరా, పొలిటీషియన్ ఎప్పుడు నవ్వుకుంటూ ఉండాలి. ఈ ఊకే ఏడు ముఖం పెడతారు చూసావా, వాళ్ళు పొలిటీషియన్ కాదు. వాళ్ళు కొంతమంది ఎట్లుంటారంటే అబ్బాయి నవ్వుతా నోటకెళ్ళి ముత్యాలు రాలంటే ఫీల్ అవుతారు. అవునా కదా? వాళ్ళు ఎప్పుడు ఉండదు, నవ్వుకుండాలి, ఎప్పటికీ మంచి నవ్వుకుంటున్నారు. ఏమైనా కొబ్బరి మీద ఏమైనా వచ్చిన వచ్చేది వస్తే పీకేది పీకేది అంతే కదా. పైసలు వస్తాయి ఏమన్నా? పైసలు వస్తే మనం కోవిడ్ ఎప్పుడు చూసింది కదా, ఏం చేశారు? కోటీశ్వరుడు కూడా పైసలు ఎక్కడ ఇవ్వండి. అది లాస్ట్కు చచ్చిపోతే జేసీబీతో శవాలను పాతి పెట్టే పరిస్థితి వచ్చింది. అట్లా అసలు అనుకున్నావా? కాబట్టి ఉన్న రోజులు మంచిగా నవ్వుకుంటుండాలి. ఏడు ముఖం పెట్టి ఇవ్వలారే, అవునా కదా? అసలు ఇప్పుడు వన్ టూ త్రీ అంటే గట్టి చెప్పాలి, కొట్టట్టు కాదు, నవ్వుకుంటే చెప్పండి కదా. One two three. అసలు ఇప్పుడు మీరు గట్టి చెప్తారు కదా, కొంచెం గట్టి ఎప్పుడు ఇచ్చేది పోతుంది, గట్టి చెప్తున్నా. One two three. ఏ ట్రైన్ ఎటో పోయింది, ఇక్కడ ఎటో వీకింది. అదే మంచిగా డబల్ ఎయిట్ ఇంకో టూ ఫోర్ ఎక్కువ ఎక్కువ చెప్తున్నారు ఇక్కడ. ఒకటే two four double eight double zero double zero two zero two four. ఇది ఎప్పుడు గుర్తుండాలి. రాత్రి మీ ఇంట్లో మీ భార్యనో లేకుంటే మీ భర్తనో ఇంటికెళ్ళి లేవమ్మా అన్న, లేవురా లేవు నాన్న అంటే double eight double zero double zero two zero two four అనాలి. అంటారు అన్నారా? పొద్దున్న లేచినా కూడా పూజ చేసుకున్నప్పుడు దేవుడు మొక్కలే. Double eight double zero double zero two zero two four membership ఎక్కవాలి.
కిరాణా షాప్ పోతే కూడా అన్న నీ మొబైల్ తీయే తీ ఒకసారి తీ double eight double zero double zero two zero two four అనాలి. ఆ కిరాణా షాప్ కూడా మర్చిపోయి ఎంత లెక్క ఎన్ని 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 పైసలు అంటే double eight double zero double zero two zero two four చెప్పాలి, అంత చెప్పాలి. కానీ అప్పుడు మన బార్లకు చెప్పారు గొప్ప ఉంటుంది. ఏ రేపాలు eight double zero double zero two zero two four. ఇది ఏదైనా కూడా షాపింగ్ పోతే, గోల్డ్ షాప్ పోతే మెంబర్షిప్ చేయించాలి, కిరాణా షాప్ పోతే మెంబర్షిప్ చెప్పాలి, పొద్దున పేపర్ వేసిన వస్తాడు మెంబర్షిప్ చేయించాలి, పాలు పోసిన వస్తాడు మెంబర్షిప్ చేయించాలి. ఎవరు వచ్చినా కూడా మెంబర్షిప్ చేస్తూనే ఉండాలి. ఫస్ట్ ఏం చేయాలి, మన కుటుంబ సభ్యులు చేయించాలి. మన కుటుంబ సభ్యులు ఫస్ట్ అన్ని చేస్తాము, లాస్ట్ మనమే చేయించాము. చేస్తామా? మనం మర్చిపోతాము. కరీంనగర్లో ఎంపీటీసీ ఓడిపోయాడు ఒక మా వాడు కార్యకర్త, ఇంపార్టెంట్ కార్యకర్త ఆయన. ఎంపీటీసీ ఓడిపోయాడు, ఎన్ని ఓట్లు? రెండు ఓట్లతో ఓడిపోయాడు. రెండు ఓట్లు ఎవరి అంటే లాస్ట్కు మాట్లాడుతున్నా, కొంచెం వేరే మీటింగ్ అయితే ఉంటుంది, నాకు ఎమర్జెన్సీ మీటింగ్ వస్తుంది. రెండు ఓట్లతో ఓడిపోయాడు ఆయన. ఎందుకు ఓడిపోయాడు అంటే ఎలక్షన్ బిజీ, మార్నింగ్ పోలింగ్ అవుతుంది కదా, పోలింగ్ అయిపోయినాక సాయంత్రం రిజల్ట్స్ వచ్చినాయి, రెండు ఓట్లతో ఓడిపోయాడు. ఓటు ఎవరెవరు తెలుసా? ఆయనే ఓటు వేసుకోవాలి. ఈయనతో పాటు వాళ్ళ నాన్న చెప్పుకున్నాడు, వాళ్ళ నాన్న ఓటేయలే, ఓడిపోయాడు. రెండు ఓట్లు ఎంత ఇంపార్టెంటో అర్థం చేయండి ప్రతి ఓటు. ఇలా మెంబర్షిప్ కూడా గదే ఇంపార్టెంట్. వేరే జిల్లాకు మీ జిల్లాకు కాంపిటీషన్ అనుకోండి, పక్క జిల్లా వాళ్ళు పదిహేడు వేలు చేసారు అనుకోండి, మీరు రెండు మెంబర్షిప్ మీ ఇంట్లో తక్కువ వేసారు అనుకోండి, మీదే కథ తగ్గుతుంది. కాబట్టి ఇలా పోటీ అసలు మీతోని కాదు, హైయెస్ట్ మెంబర్షిప్ మీతో కాదు అని నేను అంటున్నా. అవుతుందా? పక్కా. చలో ఇప్పుడు ఇరవై ఒక్క డివిజన్ రంగన్న అన్న, ఇరవై ఒక్క డివిజన్లే, ఇరవై ఒక్క డివిజన్లల్లా ఇరవై రెండు డివిజన్లు, ఇరవై రెండా ఇరవై రెండు డివిజన్లు. ఈ ఇరవై రెండు డివిజన్లల్లా హైయెస్ట్ మెంబర్షిప్ ఉన్నటువంటి డివిజన్కు నేనే వచ్చి సన్మానం చేస్తా. నేనే వచ్చి సన్మానం చేస్తాను. డివిజన్ ప్రెసిడెంట్ కాదు, ఆ డివిజన్ ఉన్న ప్రతి కార్యకర్తకు సన్మానం చేస్తాను. వాళ్ళు వంద మందా, రెండు వందల మందా, మూడు వందల మందా, ఐదు వందల మందికి నేనే వచ్చి మెంబర్షిప్ అంటే ఇక్కడ హైయెస్ట్ మెంబర్షిప్ కాదు, మొత్తం జిహెచ్ఎంసీలే హైయెస్ట్ మెంబర్షిప్ ఉండాలి. చేస్తా రెడీయా అన్న? మీరు కార్పొరేటర్లు కావాలనుకుంటారు ఎవరైనా? కావాలి చేస్తున్నాను, తక్కువ మంది ఇస్తుర్రు. నేను కార్పొరేటర్ను ఒక్కసారన్నా ఈసారి ప్రజాప్రతినిధి కావాల అన్న పొలిటీషియన్ అంటే పొలిటీషియనే. కనుక నాకెందుకే కార్పొరేటర్ను, నాకెందుకే ఎమ్మెల్యే అంటే వాళ్ళు వేస్ట్. ఒక్కసారన్నా ప్రతి పొలిటీషియన్ జీవితంలో ఒక్కసారన్నా ప్రజాప్రతినిధి కావాలి. అది వార్డు మెంబరా, ఏదైనా బ్యాంకు డైరెక్టరా, సెస్ ఎలక్షన్స్లలో సర్పంచా, ఎంపీటీసా, జెడ్పీ.
జెడ్పీటీసీయా, ఎంపీపీయా, కౌన్సిలరా, కార్పొరేటరా, ఎమ్మెల్యేనా, ఎంపీయా, ఏదైనా కావచ్చు. ఒక్కసారి ప్రజాపతి ఎమ్మెల్యే కంపల్సరీ ఏదైనా పోటీ చేయాలి. ఒక్కసారి ప్రజాపతి వాళ్ళకే గౌరవం ఉంటుందన్న. ఇప్పుడు ఎప్పుడన్నా మేము కార్పొరేటర్లు పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాం అన్న వాళ్ళు చేతున్నా. బస్ గ్రేట్ అన్న నిజంగా. మళ్ళీ బయటికి పోయి అనుకోకూరి, నువ్వు నా మీద నువ్వు పోటీ చేస్తావు, నువ్వు పోటీ చేస్తావు, నా పోటీ చేస్తావు, మళ్ళీ బయటికి వెళ్ళి అనుకోకూరి, మళ్ళీ ఇదో లొల్లి. మళ్ళా కార్పొరేట్ టికెట్ ఎవరికి వస్తుందో తెలుసా అన్న? ఇక్కడ నా చేతులు ఉండదు, ఇక్కడ ఎవరి చేతులు ఉండదు. ఎవరు చెప్పి ఏం చూస్తారండి సార్ కార్పొరేషన్ అని మన కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే బంపర్ ఆఫర్ చేయడానికి. బీఆర్ఎస్ పార్టీ వాడు మీరు మెంబర్షిప్ చేయండి, చచ్చిపోతే నాలుగు లక్షల రూపాయలు వస్తాయి అంటున్నాడు. బతుకున్నప్పుడు ఏం చేయడాడు, చచ్చిపోతే నాలుగు లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ వస్తుంది అంటున్నాడు. బతుకున్నప్పుడు ఏం చచ్చిపోతే ఇంకా మనకు. ఇక కాంగ్రెస్ వాళ్ళు మార్కెటింగ్ ఒక్కటే మార్కెటింగ్ పెట్టుకుని టక్క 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 వాళ్ళకి ఇస్తారు, లక్ష మెంబర్షిప్ క్లోజ్ అంటున్నారు. మనం కూడా ఒక్కటే కంట్రోల్లో కూర్చొని మనం మెంబర్షిప్ చేసుకోవచ్చు. ఏ పార్టీ కూడా ఇట్లా మీటింగ్ పెట్టదు. జిల్లాల వారీగా, రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో, పోలింగ్ బూత్ స్థాయిలో మీటింగ్ ఎక్కడ ఏ పార్టీ పెట్టదు. ఎందుకంటే వాళ్ళకు నిజాయితీ, నిబద్ధత లేదు. కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఇవాళ మండలాల వారీగా రా ఢిల్లీ స్థాయి నుంచి గల్లీ స్థాయి వరకు మీటింగ్ పెట్టుకొని మెంబర్షిప్ ప్రజలతోని చేయించే ప్రయత్నం మనం చేస్తున్నాం. కాబట్టి ఈసారి కార్పొరేషన్ అన్న ఒక్కటి గుర్తుంచుకోండి, ఈసారి రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా కూడా తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చేది హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ. మీరు మర్చిపోండి, ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎట్టి బస్సులో అన్న పోయినసారి నలభై ఎనిమిది గెలిచాం, ఈసారి ఏం గెలుస్తాం? ఈసారి మొత్తం వారు వన్ సైడ్ వంద వంద శాతం మనం మేయర్ మనమే. ఎందుకంటే ఎంఐఎం పార్టీ వాడు గోడ మీద ఉన్నాడు, ఇటు దుంకాలన్నా అటు దుంకాలన్నా చూస్తాను. ఇంకా అంటే గుంజడానికి ఇటు కాంగ్రెస్ వాళ్ళు సాగేవాడు మొక్కనే ఉండడానికి, ఇటు బీఆర్ఎస్ వాళ్ళు రెడీ ఉన్నారు. ఆ మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తాయి, రాసి పెట్టుకోవాలి. ఇక్కడ ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో నెక్స్ట్ మూడు పార్టీలు కలిసి పక్క పోటీ చేస్తాయి. మూడు కానీ ఎవరి మీద? ఎందుకోసం? ధర్మము, దేశము, ఈ భాగ్యనగర్ రక్షణ కోసం ఇలా భారతీయ జనతా పార్టీ కమిట్మెంట్ తో కట్టుబడి ఉన్నది కాబట్టి రక్షించే పార్టీ, అభివృద్ధి చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ కాబట్టి ఇలా మూడు పార్టీలు ఒకటే వస్తాయి. నెక్స్ట్ మనం వస్తాం. ఈ పోటీలో హండ్రెడ్ పర్సెంట్ భారతీయ జనతా పార్టీ పక్కా గెలుస్తుందన్న, మర్చిపెట్టుకోండి. మిమ్మల్ని గెలిపించే బాధ్యత మాది. వదిలిపెట్టే ప్రసక్తి, జిహెచ్ఎంసీని వదిలిపెట్టే ప్రసక్తే లేదు.